వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చాలా విషయాలు, మరి విషయాలు మొత్తం చెప్పడం జరిగింది. సమయం ఆసన్నమైందని జనాలు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెద్దలందరూ చెప్పిన దాంట్లో సారాంశం ఏదైతే చెడు మీద మంచి పోరాటం, సమాజ మార్పు కోసం చేసినటువంటి త్యాగమూర్తులు ఎవరైతే ఉన్నారో, ప్రాంతాలకి, కులాలకి, మతాలకి అన్నిటికీ అతీతంగా ఒకచోట చేరి ప్రపంచంలోనే ఒక మార్పు రావాలి, మంచి జరగాలని చెప్పి ఏదైతే ఆశించి కార్ల్ మార్క్స్ ప్రవేశపెట్టినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, మరి దాని మీద ఆకర్షితులైనటువంటి మిత్రులందరూ మరి వివిధ ప్లాట్ఫామ్ మీద వివిధ రూపాల్లో దాంట్లో భాగంగానే ఈరోజు అందరికీ అట్రాక్ట్ అయ్యేటి కళామండలి సాంస్కృతిక విభాగం ఏదైతే ఉందో అది ఈరోజు అన్నిటికంటే ఒక తూటాలాగా జనంలో దూసుకెళ్ళడానికి మంచి అవకాశం మనం చూస్తూ ఉన్నాం. ఎంతో తెలంగాణ పోరాటంలో ముందు భాగాన నించొని మరి ఆ కళారూపాలు, పాటలు, డ్యాన్సులు, అట్రాక్టింగు ఆ పోరాటాన్ని ముందు నడిపింది. అదే రకంగా ఏదైతే మనం ఆశిస్తూ ఉన్నామో ఆశించినటువంటి విషయాన్ని ఇందాక పెద్దలు కొన్ని విషయాలు చెప్పారు. మనం రాసినటువంటి వ్యాసం కావచ్చు, లేదంటే ఒక పుస్తకం కావచ్చు, ఈ అన్నిటినీ జనంలోకి తీసుకెళ్ళాలి అంటే మరి దానికి సంబంధించినటువంటి ఒక రూపం అనేది ఉండాలి. ఆ రకంగా తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే చదువు నేర్చుకున్నటువంటి వాళ్ళు మాత్రమే వ్యాసాలు కానీ పుస్తకాలు కానీ వాటికి సంబంధించినటువంటి విషయాల్లో నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక పుస్తకం చదివే పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఒక 2-3 పాటల రూపంలో జనంలో తీసుకెళ్ళడానికి చాలా ఈజీ అయినటువంటి ఒక మార్గం. దాన్ని తొందరగా అర్థం చేసుకోవడానికి, ఈజీగా అట్రాక్టివ్గా తీసుకెళ్ళడానికి ఇది ఒక ప్లాట్ఫామ్. మరి దాంట్లో పనిచేసినటువంటి అన్న నాగేశ్వరరావు అన్న మరి గత అనేక ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ కావచ్చు, మన రాష్ట్రంలో కానీ అనేక ప్రాంతాల్లో వారి యొక్క కళారూపాలని మరి జనంలో తీసుకెళ్ళటంలో కృషి చేసి ఇంకా అనేక పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా మరి ఆరోగ్యం సహకరించక ప్రకృతిలో అనేక మార్పు చేర్పులు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. మరి మానవుడు ఎవరైనా సరే పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళు గిట్టక తప్పదనేది వాస్తవం. కానీ ఈ మధ్యలో మనం ఏం చేశామనేది ముఖ్యం. ఏ రూపంలో ఎట్లా ఏందనేది చేసినటువంటి త్యాగాలని మరి గుర్తు చేసుకునేవాళ్ళు కొంత తర్వాత ఈ రూపంలో కొంతమందికి మాత్రమే ఉంటారు. మరి వాళ్ళల్లో ఉన్నటువంటి నాగేశ్వరరావు గారు ఇందాక పెద్దలు చెప్పినట్టు ఏంటంటే, ఈరోజు ఉన్నటువంటి ప్రపంచీకరణ వచ్చిన తర్వాత మానవ సంబంధాలు మొత్తం ఆర్థిక సంబంధాలుగా మారిపోయినాయి. ఈరోజు ఏ ఊర్లో చూసినా, ఏ కుటుంబంలో చూసినా అన్నదమ్ముల మధ్య కానీ, బంధుత్వాల మధ్య కానీ, అందరి మధ్యలో ఆర్థికం అనేది చాలా వేగంగా వచ్చి పడింది. ఆప్యాయత పోయింది, మంచి చెడులు పోయినాయి. ఏం జరుగుతుంది, నష్టాలు కష్టాలు, ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆదుకోవాలని చెప్పి, సహకరించాలని చెప్పి ఆ రోజులంతా వెనక్కిపోయే పరిస్థితి వచ్చింది. దాంట్లో భాగంగానే ముఖ్యంగా విషయ సంస్కృతిని తీసుకొస్తున్నటువంటి మీడియా మరి అన్నీ వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్ని జనంలోకి తీసుకెళ్ళటం, వాటిలో భాగంగానే వచ్చినటువంటి రాజకీయ పార్టీలు మరి బూర్జువా భూస్వామ్య పార్టీలు ఏదైతే మనం చెప్తా ఉన్నామో వాటికి సంబంధించినటువంటి మరి జాతీయ పార్టీలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వారు పుట్టినటువంటి ఏ రూపం చూసినప్పటికి కూడా వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, కుటుంబ ప్రయోజనాల కోసం వారికి సంబంధించినటువంటి అవన్నీ పెంచుకోవడానికి, దాచుకోవడానికి, వ్యవస్థలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని కొల్లగొట్టడానికి మాత్రమే పనిచేస్తున్నాయి. మరి దాంట్లో భాగంగా మనం ఈ సంవత్సరం కాలం నుంచి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఈ దేశానికి సంబంధించినటువంటి పట్టుకొమ్మలు అని చెప్పి మూలవాసులుగా చెప్తున్నటువంటి సమాజ పరిణామ క్రమంలో మొదటిగా ఉన్నటువంటి ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో మరి వారికి సంబంధించినటువంటి కళ్ళ కపటం లేనటువంటి జాతి ఎంతో ఆప్యాయంగా మరి ప్రకృతిని ప్రేమించి ప్రకృతిలో ప్రేమించబడుతున్నటువంటి ఆదివాసులు కొండల్లో, గుట్టల్లో, ప్రాంతాల్లో ఉన్నటువంటి వారి జోలికి మరి ఈరోజు సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారులు ఏదైతే పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమందికి మొత్తాన్ని ఒప్పచెప్పాలని చెప్పి ఏదైతే ఖనిజాలు ఉన్నాయో దాన్ని మొత్తాన్ని తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళకి ఏదైతే ఏదో ఒకటి అడ్డం పెట్టి అక్కడి నుంచి వాళ్ళ మొత్తాన్ని తరమాలని చెప్పి ఏదైతే వాళ్ళు అనుకుంటా ఉన్నారో దాంట్లో భాగంగానే ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో కగార్ అనే యుద్ధాన్ని మరి కేంద్ర ప్రభుత్వం దాంట్లో ముఖ్యంగా ఏదైతే మనం చెప్తున్నటువంటి నరరూప రాక్షసుడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటించాలి అని చెప్పి ఉన్నటువంటి అమిత్ షా ఏదైతే ఉందో, మరి గతంలో చూసినటువంటి గుజరాత్లో మరణకాండను సృష్టించి నర ఊచకోతలు చేసినటువంటి వ్యక్తులు ఈరోజు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అందుకోసం ఏంటంటే జనంలోకి వారి యొక్క అబద్ధపు సిద్ధాంతం, లేదంటే వారికి సంబంధించినటువంటి దేశభక్తి, దేశభక్తి, దేశభక్తి అని చెప్పి ఎవరైతే ఈ దేశంలో హిందువులుగా ఉన్నారో, హిందువులని ప్రేమిస్తారో, హిందూ దేవుళ్ళని పూజిస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ దేశానికి సంబంధించినటువంటి భక్తులు, ఈ దేశానికి సంబంధించినటువంటి నిజమైన దేశభక్తులు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా ఈ దేశ చరిత్ర వందల వేల సంవత్సరాలకు సంబంధించినటువంటి చరిత్ర. ఏదైతే మను అని చెప్పి మను ధర్మశాస్త్రాన్ని జనంలో తీసుకెళ్ళి అంతకుముందు ఆ సిద్ధాంతాల మీద నడిపినటువంటి చరిత్ర చూసాం. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు మిగతా ఈ చరిత్ర చూసినప్పుడు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిందో అప్పుడే ఆ టైంలోనే పుట్టినటువంటి ఆర్ఎస్ఎస్ స్వతంత్ర భారతదేశ స్వతంత్ర చరిత్రలో కానీ, ఆ పోరాట క్రమంలో కానీ వాటికి సంబంధించినటువంటి ఎక్కడ ఆ యుద్ధంలో కానీ పోరాటంలో కానీ ఎక్కడ కనబడినటువంటి పరిస్థితి. దేశద్రోహులుగా చిత్రించబడినటువంటి వాళ్ళు ఈరోజు దేశ భక్తులుగా జనంలోకి తీసుకెళ్తా ఉన్నారు. ఈ జనాలు కొంతమంది మరి దీన్ని నమ్ముతూ ఉన్నారు. నమ్మటానికి అనేక రకాల రూపాల్లో వాళ్ళు కూడా జనంలోకి వెళ్తూ ఉన్నారు. అందుకోసం దాన్ని అడ్డుకట్ట వేయడానికి, చరిత్రని, మంచి చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి, మంచి చరిత్రని స్టూడెంట్లోకి, విద్యార్థుల్లోకి తీసుకెళ్ళటానికి మన ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 11 ఏళ్లలో మీరు చూసినట్లయితే కర్ణాటక రాష్ట్రం కావచ్చు, బీజేపీ పరిపాలిత రాష్ట్రాల్లో మరి చరిత్రని చెరిపేసి భగత్ సింగ్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారాం లాంటి వాళ్ళు, లేదంటే మిగతా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ విషయాలని పక్కనెట్టి మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కావాల్సినటువంటి పాఠాలను చొప్పిస్తూ ఉన్నారు. యూనివర్సిటీల్లో జ్యోతిష్య శాస్త్రాన్ని ప్రత్యేకమైనటువంటి ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి జనంలోకి తీసుకెళ్తా ఉన్నారు. ఆ రకమైనటువంటి విష సంస్కృతిని ఈ దేశంలో మరి ముందుకు తీసుకెళ్ళటానికి వాళ్ళ ప్రయత్నం, వాళ్ళు ఆశించినటువంటి ఏదైతే 2-3 ఉన్నాయో, ఈ బాబరీ మసీద్ కావచ్చు, రామజన్మభూమి కావచ్చు, ఇంకొకటి మరి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ చట్టాన్ని మార్చడం కావచ్చు, ఇంకా రాబోయే కాలంలో వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఏదైతే ఆశిస్తూ ఉన్నారో వాటికి సంబంధించినటువంటి సాధించడానికి మరి పార్లమెంటరీ వ్యవస్థలో ఓటింగ్ రూపంలో మరి పోయినసారి కనుక వాళ్ళు ఆశించినట్టుగా కనుక 400 సీట్లు వచ్చింటే ఈ దేశ యొక్క చరిత్రని వాళ్ళు దాదాపుగా మార్చడానికి ప్రయత్నం జరిగి ఉండేది. కానీ అది తగ్గటం వలన కొంతమంది ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని కలుపుకొని ఆ రకంగా చిన్న చిన్నగా తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాబోయే కాలంలో మరి అందరూ ఏదైతే మన పెద్దలు ఆశించి పోరాటం చేసి త్యాగం చేసి మరి భారతదేశ మార్పు కోసం చేసినటువంటి త్యాగాలు ఉన్నాయో అవి ముందుకు పోవాలి అంటే మరి ఈ రకంగా సాంస్కృతిక రూపంలో కావచ్చు, ప్రజా ఉద్యమాల రూపంలో కావచ్చు, ప్రజలకి న్యాయం చేసే పోరాటాలు ముందుకు తీసుకెళ్ళడం కోసం అందరూ కలిసికట్టుగా మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ రకంగా చేసే దాంట్లో మా గిరిజన సంఘం కూడా మీతో కలిసి నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.